అందరికీ నమస్కారం. Welcome to Kataram T V. ఈరోజు మనకు అనేకమైన ఫోన్ కాల్స్ మన ఛానల్ ద్వారా రావడం జరుగుతుంది. దాని ముఖ్య పర్టిక్యులర్గా దాని గురించి ఏం చెప్పదలుచుకున్నామంటే, కాటారం సబ్ డివిజన్లో రాజకీయ ముసుగులో ల్యాండ్స్ కబ్జా జరగడం జ జరుగుతుంది. ఇప్పటి నుంచి కాదు, అనేక కాలం నుంచి అదే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దాని గురించే మాట్లాడాలి అని మా దగ్గరికి ఎవిడెన్స్ పట్టుకొని రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజా ప్రకటన ఏం చేస్తున్నామంటే, జీనియస్ గ్లోబల్ కాటారం టీవీ ఏదైతే మీ భూములు కబ్జాకు గురైనాయో, ఎవరైతే మీ కబ్జా మీ భూములను కబ్జా చేసిన రాజకీయ నాయకులు ఉన్నారో కానీ, సో అండ్ సో ఎవరైనా కానీ, కొండ మీద దేవుడు కానీ, కాటారం టీవీ జీనియస్ గ్లోబల్ మీ రాక కోసం ఎదురు చూస్తుంది. వాళ్ళ భరతం పడదాం. మీ న్యాయం మీకు న్యాయం వైపు కాటారం టీవీ జీనియస్ గ్లోబల్ మీకు న్యాయం చేసేంత వరకు మీ మీ తరపున మీతో ఉండి, మీ వెన్నంటుండి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అక్కడనే నిరంతరం ఫైట్ చేయడం జరుగుతుంది. కావున ఎవరైతే కబ్జాలకు గురైన వాళ్ళు ఉన్నారో ఫోన్లు చేయడం కాదు, డైరెక్ట్ మా ఆఫీసులకు రండి. ఏదైతే మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయో, మీ మీ వద్ద మీరు ఎట్లాంటి బాధలకు గురవుతున్నారో, ఎట్లాంటి భయాందోళనలకు గురవుతున్నారో, ఎవరు మిమ్మల్ని భయపెడుతున్నారో రండి, ఇదే స్టూడియో ముంగట, ఇదే స్క్రీన్ ముంగట చెప్పండి, నిర్భయంగా నిశ్చయంగా చెప్పండి. మీ న్యాయం చేసే బాధ్యత మాది. Welcome to Kataram T V.